ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా క్యాబినెట్ రెండు ప్రధానమైనటువంటి బిల్లులను ఈరోజు అసెంబ్లీలో పెట్టి దాన్ని పాస్ చేయబోతూ ఉంది. అది ఒకటి, అనేక సంవత్సరాలుగా సుదీర్ఘకాలం పాటు దేశ జనాభాలో సగమైనటువంటి బీసీలు మాకు కూడా బీసీ జనాభా ప్రకారం, దామాష ప్రకారం మాకు అన్ని రంగాల్లో అవకాశాలు ఇవ్వాలని చెప్పి వారు పోరాటం చేస్తూ వస్తారు. అది ఏ ప్రభుత్వం కూడా పట్టించుకోలేదు. తెలుగుదేశము అధికారంలో ఉంది, దాన్ని పక్కన పెట్టిర్రు. అదేవిధంగా టీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉన్న ఉండి బీసీలను ఓటు బ్యాంక్గానే వాడుకుంది తప్ప వాళ్లకు అవకాశాలు ఇవ్వాలని ఆలోచించలేదు. ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆ రోజు ఇచ్చినటువంటి బీసీ డిక్లరేషన్లో బీసీ జనాభా దామాష ప్రకారం వారికి నలభై రెండు శాతము కేటాయిస్తాము, రిజర్వేషన్లు ఇస్తామని చెప్పి ప్రకటించి సంవత్సరంన్నర కాలంలోనే దాన్ని అమలుపరచడానికి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వటంతో నేడు అసెంబ్లీలో బిల్లు పెట్టి పాస్ చేయబోతున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు, ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా సుమారు ముప్పై సంవత్సరాలుగా ఎస్సీలు వర్గీకరణ కావాలని ఈ ఎస్సీల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది కులాలకు సమానమైనటువంటి అవకాశాలు ఇవ్వ ఇవ్వాలి దక్కాలని చెప్పి అనేక మంది ప్రజలు రోడ్డు మీద ఎక్కి పోరాటం చేసి, కొంతమంది అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, కొంత జైల్లో పడ్డారు, రోడ్లెక్కిర్రు, అనేక మంది తమ జీవితాలను కూడా త్యాగం చేసినటువంటి పరిస్థితి. రెండు వేల ఒకటిలో ప్రారంభమైనటువంటి తెలంగాణ ఉద్యమం రెండు వేల పద్నాలుగు వచ్చేసరికి అది సాకారమైంది. కానీ తొంభై నాలుగులో ప్రారంభమైనటువంటి ఈ ఎస్సీ వర్గీకరణ ఉద్యమం సుమారు ముప్పై సంవత్సరాలు దాటినా దాన్ని పరిష్కారానికి నోచుకోలేదు. ఆనాడు ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అసెంబ్లీలో ఒక ప్రకటన చేస్తూ, నేను మందకృష్ణతోని కాదు, నేనే మాదిగలకు పెద్ద కొడుకు అయితా, నేనే వర్గీకరణ తీసుకొస్తా అని చెప్పి ప్రగల్భాలు పలికి ఫామ్ హౌస్లో వండుకున్నాడు. అట్లాంటి దాన్ని చేవెళ్లలో కాంగ్రెస్ పార్టీ కేంద్ర అధ్యక్షుడైనటువంటి ఖర్గే గారి నాయకత్వంలో ఆగస్టు ఇరవై మూడు ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో చేవెళ్లలో దళిత డిక్లరేషన్ పెట్టి ఎస్సీలకు అధికారంలోకి రాగానే ఏబిసిడి జమ జనాభా దామాష ప్రకారం వర్గీకరణ ఇస్తామని చెప్పి వారు ప్రకటించడం జరిగింది. సుప్రీంకోర్టు గత ఆగస్టులో మీరు ఏ ఏ రాష్ట్రాలైతే ఈ ఈ డిమాండ్లు ఉన్నాయో దానికి మీరు చేసుకునే అధికారము సుప్రీంకోర్టు కల్పించింది. ఆ తీర్పు వెలువడిన వెంటనే దేశంలోనే మొట్టమొదటిసారిగా రే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పందించని సమయంలో రేవంత్ రెడ్డి గారు ఆ ప్రకటన వెలువడిన వెంటనే నేనే దాన్ని మొట్టమొదటగా నా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో అమలు పరుస్తా అని చెప్పి వారు ప్రకటన చేయడం జరిగింది. తదంతర తదనంతరమే ఎంబడే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో కమిషన్ వేసి దాని దాని మీద కమిషను నియామం చేసి దాన్ని షమీమ్ అఖ్తర్ గారి యొక్క కమిషన్ నాయకత్వంలో రిపోర్ట్ తీసుకొచ్చి అది మరి ప్రభుత్వానికి సమర్పించగానే ఎంబడే ఈ రోజున రాష్ట్ర అసెంబ్లీలో ఏబిసిడి వర్గీకరణ ఏలో ఏలో ఉన్నవారికి ఒక శాతము, బిలో ఉన్నవారికి మాదిగ మాదిగ ఉపకులాలకు తొమ్మిది శాతము, మాల మాల ఉపకులాలకు ఐదు శాతము రిజర్వేషను ఇవ్వటానికి ఈరోజు బిల్లు పెట్టినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ బిల్లులు రెండు కూడా పెట్టడము ప్రతిపక్షాలకు ఇష్టం లేదు, టీఆర్ఎస్కి ఇష్టం లేదు, బీజేపీకి ఇష్టం లేదు, మందకృష్ణకి ఇష్టం లేదు. ఎందుకంటే ఇది కొనసాగించాలి, ఇది నాంచాలి, ఈ ప్రజలు నలిగిపోవాలి, ఈ ప్రజలు ఈ విధంగానే రోడ్లు ఎక్కాలి, బిచ్చమెత్తుకోవాలి, ఈ విధంగానే ఉండాలని చెప్పి వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. దీంట్లో తప్పులు ఉన్నాయి. మందకృష్ణ కూడా ఒక అడుగు ముందుకేసి ఇన్ని రోజులు ఆయన కొట్లాడింది మాదిగల గురించి, ఎవరి జనాభా వాళ్ళ ప్రకారం అని. కానీ ఇది డిక్లేర్ కాగానే ఆయన ముఖ్యమంత్రి గారిని కలిసి ఆయన నేతకానుల గురించి మాట్లాడతాడు, మహారుల గురించి మాట్లాడతాడు, మాంగుల గురించి మాట్లాడతాడు. కానీ అసలు ఆయన ఉద్యమం ఏంది? మాదిగలకు, మాదిగ ఉపకులాలకు న్యాయం జరగాలని, మాల మాల ఉపకులాలకు న్యాయం జరగాలని. ఈ రెండు వర్గాల వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు. కానీ ఆయనకి ఇష్టం లేదు. ఎందుకంటే ఆయన దీన్ని కొనసాగించాలి. ఒకవేళ ఇది ఇలాగే ఇది ఇప్పుడు అయిపోతే, పూర్తి అయిపోతే ఆయన షట్టర్ క్లోజ్ అయిపోతుంది, ఆయన దుకాణం బంద్ అయిపోతుంది. ఆయన ఏ ఎలక్షన్ వచ్చితే ఆ పార్టీకి మద్దతు ఇచ్చి కోట్ల రూపాయలు దండుకునే దందా బంద్ అయిపోతుంది. సరే, బీజేపీకి మన కర్ణాటక అండ్ తెలంగాణ రాష్ట్రాల్లో తిరిగి ప్రచారం చేసినందుకు కోట్ల రూపాయలు బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది. ఇలా వాళ్ళు బీజేపీ ఆర్ఎస్ఎస్ సలహాల మేరకే మరి ఈరోజు మందకృష్ణ మాదిగా వాళ్ళ చెప్ చేతిలో కీలు బొమ్మగా మారిపోయి వాళ్ళు చెప్పినట్టుగా నడుచుకుంటూ ఈ వర్గీకరణను మరి కావద్దు అనే ఉద్దేశంతో ఆయన ఇంకా ఏదో దీక్ష, దొంగ దీక్ష చేపిస్తూ ఉన్నాడు. ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా సమంజసం కాదు. ఇది పూర్తయితే సంతోషపడాల్సిన వ్యక్తి మొట్టమొదటిగా మందకృష్ణ ఉండే, కానీ ఆయనకు సంతోషం లేదు, లోపల బాధ ఉంది. కాబట్టి ఇలా ప్రజలందరూ కూడా మనం అర్థం చేసుకోవాలి. ఇంకా పేద ప్రజలు ఎట్లయిపోయినారంటే మాదిగ ప్రజలు, మాదిగ గూడెల్లో ప్రజలు పని పాట లేదు, ఏదో ధర్నాలని, ఢిల్లీకి పోవాలని, అన్నా మేము మీటింగ్లు పెట్టుకుంటున్నామని డబ్బులు అడుక్కోవాలి, అన్నా మాకు భోజనం లేదని డబ్బులు అడుక్కోవాలి, అన్నా మేము రస్తా రోక చేయాలని డబ్బులు అడుక్కోవాలి, అన్నా మేము మరి ట్రైనింగ్ పైసలు లేవని డబ్బులు అడుక్కోవాలి. ఈ విధంగా బిచ్చగాళ్ళు బిచ్చగాళ్ళుగా మార్చినటువంటి చరిత్ర మందకృష్ణకు ఉంది.
కాబట్టి ఈరోజు మేము బీసీ ప్రజలకు మరి న్యాయం జరిగిందని అనుకుంటున్నాము. దాంట్లో కూడా బీసీ ప్రజల తప్పుల తడక ఉందని చెప్పి ఒక యూట్యూబ్ ఛానల్ ఆయన దాన్ని మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఎమ్మెల్సీ అని మర్చిపోయిండో ఏమో, ఆయన మరి తప్పుల తడక అని అని చెప్పితే మరి ఆ తప్పులు ఎక్కడ జరిగినా ముంగట పెట్టాలి కదా. టైం ఇచ్చింది ప్రభుత్వం, నువ్వు చూపియే కదా. కానీ నేను మాటలు మాట్లాడుకుంటూ పోతా అంటే నీ మాటలు నమ్మే పరిస్థితి లేదు. నువ్వేదో కేసీఆర్ తిట్టి ఫేమస్ అయ్యి కాంగ్రెస్ పార్టీకి పోయి బీజేపీకి పోయి జైలుకి పోగానే బీజేపీకి పోయి బీజేపీకి రాగానే కాంగ్రెస్కి వచ్చి ఆ తర్వాత seven two double zero movement అని అది పక్కన పెట్టినావు. ఇవాళ అనేక ఉద్యమాలు చేస్తా అని చెప్పి ఇవాళ అంగిలాగు సిద్ధాంతం అన్నావు. ఎక్కడ పోయింది నీ అంగిలాగు సిద్ధాంతం? ఇలా కోట్ల రూపాయల కార్లు ఎక్కడికి వచ్చినాయి నీకు? ఏమనంటే నేను బీసీ బిడ్డ తిరగొద్దా? తిరగొచ్చు, కానీ నువ్వు ఏం దాన్ని ఏం బిజినెస్ చేసి ఏమి వ్యాపారం చేసి సంపాదించినావు నువ్వు? నువ్వు ఒక ఎమ్మెల్సీ అని మర్చిపోయి కూడా నీ మాటలు చక్కగా లేవు. మొత్తం రెడ్డిలంతా మా ఉత్సదాగాలంటావు. అసలు ఇది బుద్ధి ఉన్న మాటలేనా అని నేను అడుగుతున్నా తీన్మార్ మల్లన్న. ఏమాత్రం చదువు చదువుకున్నవాడు మాట్లాడవలసిన భాషనేనా ఇది? తెలంగాణలో ఉన్నటువంటి సంస్కృతిని ఎక్కడ తీసుకుపోతున్నావు నువ్వు? బీసీలలో అనేక మంది నాయకులు, బాలగౌడ్ లాంటి ఆయన, అదేవిధంగా ఆర్ కృష్ణయ్య లాంటి ఆయన అనేకమైనటువంటి సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసిండు. ఏనాడు ఇట్లాంటి ఈ కల్చర్ లేదు, ఇలాంటి బూతు పదాలు లేవు. ప్రజా ప్రజలకు అవసరమైనటువంటి వాటిని కొట్లాడుకుంటూ వచ్చింది తప్ప ఎవరిని కూడా ఇష్టానుసారంగా మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. అసలు ఏమనుకుంటుండో ఏమో తీన్మార్ మల్లన్న ఏదో బీసీ ఉద్యమం ఎత్తుకున్నాడు మళ్ళా. నేను ఈ సందర్భంగా బీసీ వాళ్ళకి అందరూ కూడా నేను మరి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, వారికి మనవి చేస్తూ ఉన్నా, తీన్మార్ మల్లన్న నమ్మకండి. తీన్మార్ మల్లన్న ఒక బ్రోకర్ గాడు, తీన్మార్ మల్లన్న బ్లాక్ మెయిలర్. అనేక మంది ఇలా పోయి కేటీఆర్ దగ్గర కూర్చున్నాడు. మళ్ళా కేటీఆర్ తిడితేవి, తర్వాత కేసీఆర్ది కేసీఆర్దేమో ఏమన్నాడు ఆయన, కేసీఆర్ పేరు పెట్టిండు కదా పేరు కే పోషెట్టి, బోతాల పోషెట్టి అంటివి, కవితక్కనేమో తైతక్క అంటివి, రామారావు రామారావు అంటివి. ఇలా రామారావు దగ్గరికి ఈ నువ్వెందుకు పోయినావు అని నేను అడుగుతున్నా. రామారావు దగ్గరికి నీకేం పని? నువ్వు అంతకంటే పెద్ద డ్రామా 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 ఆర్టిస్ట్వేనా నువ్వు? నీ డ్రామాలు ప్రజలకు కనబడుతూనే ఉన్నాయి. నీ ఉద్యమం ఏడ చక్కగా ఉంది చెప్పండి.
కాబట్టి ఇవన్నీ బంద్ చేసుకో, ప్రజలందరూ కూడా తిరుగుబాటు రైతు వస్తుంది. ఎప్పటికీ నీ మాటలు నడవై, నీ మాటలు ఇట్లనే కొనసాగితే సమాజం కూడా ఊకోదు, తిప్పి తిరిగి రోడ్డు మీద తిరిగే పరిస్థితి ఉండదు. మల్లన్న జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడాలి. అన్ని వర్గాలు ఓట్లేస్తేనే నువ్వు ఎమ్మెల్సీ అయినావు. నేను రెడ్లు వేయలేదా, బాపునోళ్ళు వేయలేదా, ఎస్సీలు వేయలేదా, బీసీలు వేయలేదా? అన్ని వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు నీకు ఓట్లు వేస్తేనే నువ్వు ఎమ్మెల్సీ అయినావు. రేవంత్ రెడ్డి నువ్వు పోయి ఆయన రిక్వెస్ట్ చేయలేదా? కాంగ్రెస్ పార్టీ పీసీసీ దగ్గరికి పోయి నువ్వు రిక్వెస్ట్ చేసుకొని బతిలాడుకోలేదా? నీ అవసరానికి ఆయన రెడ్డి కాదా? ఇలా ఆయన కూర్చొని తాగిపిస్తావా నీకు టికెట్ ఇచ్చినందుకు? ఎంత సిగ్గుశరం ఉండాలి నీకు మాటలు మాట్లాడేటప్పుడు. కాబట్టి ఇవన్నీ కూడా పటాపంచలు చేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చాలా డేరుగా ఏది ఏమైనా ఇచ్చిన మాట నిలుపుకోవాలి. రాహుల్ గాంధీ గారి ఆదేశాల మేరకు ఈరోజు అసెంబ్లీలో బిల్లు పెట్టిండ్రు. ఈ బిల్లు తప్పకుండా సాయంత్రం వరకు పాస్ అవుతుంది. పాస్ కాగానే ప్రతి పల్లెలో ప్రతి పల్లెలో బీసీలు, మాదిగగూడలలో మాదిగలు, మాలగూడలలో మాలగూడలలో అందరూ కూడా మరి పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాలాభిషేకాలు చేయవలసిన అవసరం ఉన్నది. కాబట్టి ఇలా రేవంత్ రెడ్డి గారిని సంపూర్ణంగా ప్రజలందరూ కూడా నమ్మే నమ్మే పరిస్థితి ఉంది. ఇలా రాష్ట్ర ప్రభుత్వంలో కొన్ని పథకాలు అమలైతలేవు అని చెప్పి కొంతమంది విమర్శిస్తూ ఉన్నారు. నిజమే, అక్కడ ఉన్న బడ్జెట్ ఏంది? మీరు లూటు చేస్తే లూటు చేసి ఏడు లక్షల కోట్లు అప్పు చేసి పెడితే ఇలా దానికి వడ్డీలు కట్టలేకపోతుంది ప్రభుత్వం. అయినప్పటికీ కూడా ఒక్కొక్కటి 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 దాన్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అన్నీ కూడా చేస్తామని చెప్తూ ఉన్నాను. అంతేగాని ఇష్టానుసారంగా ఫెయిల్ అయిపోయింది, నువ్వు పది సంవత్సరాలు నువ్వు ఎందుకు చేయలేదా బీసీ వర్గీకరణ, లేకపోతే ఎస్సీలో ఎందుకు వర్గీకరణ ఎందుకు చేయలేదు నువ్వు పది సంవత్సరాల నుండి? బీసీ ఉద్యమం చేస్తాడు కవితక్క. నీ అసలు సిగ్గుపోయింది కదా, తెలంగాణ ప్రజల సిగ్గుపోయింది కదా. తీహార్ జైల్లో వండుకుంటే ఒక ఆడ తెలంగాణ స్త్రీ తెల తీహార్ జైల్లో వండుకోవడం మొదటిసారి. తెలంగాణ పరువు పోయింది నీ దిక్కెళ్ళి. మీకు ఫామ్ హౌజులు కావాలి, అదేవిధంగా బుర్జ్ ఖలీఫాలో ఇల్లు కావాలి, నీ అయ్యకో ఫామ్ హౌస్ కావాలి, నీ అన్నకో ఫామ్ హౌస్ కావాలి, నీ పెద్దమ్మ కొడుకు ఫామ్ హౌస్ కావాలి, నీ బావకు ఫామ్ హౌస్ కావాలి, నీకు ఫామ్ హౌస్ కావాలి. పేదలుగానే ఉండాలి. ఇదేగా మీ సంస్కృతి. దొరల పాలన నువ్వు ఇంట్రడ్యూస్ చేసినావు.
దొరలు ఫామ్ హౌస్లో వండుకో పండుకున్నట్టు, కోటలలో వండుకున్నట్టు నువ్వు కూడా ఫామ్ హౌస్లో వండుకొని ఎప్పుడో ఒక్కసారి వెళ్ళి బయటకు వచ్చి మళ్ళా బండెడు కుటుంబాలు తిన్న బక్కాసురుడు నిద్రపోయినట్టు ఆరు నెలలు వండుకొని ఆరు నెలలు లేచినట్టు లేస్తాం. కాబట్టి నీ మీ పని అయిపోయింది. కాబట్టి ఇవన్నీ వీళ్ళు కూడా మందకృష్ణ కానీ, తీన్మార్ మల్లయ్య కానీ, అదేవిధంగా ఈ కేటీఆర్ కానీ, కే హరీష్ రావు, కేసీఆర్, కవితక్క వీళ్ళు ఎవరు కూడా ప్రజలకు ప్రజలను ప్రజలు ఎవరు కూడా నమ్మటానికి వీల్లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి రాష్ట్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.